నమస్కారం అండి. ఈ కార్యక్రమానికి మీరు సబ్స్క్రైబ్ అయినందుకు మీకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మేము గతంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది, అనేక లీగల్గా అవేర్నెస్ మేము అందరికి ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు మనం చర్చించుకోవాల్సిన అంశము ఏంటంటే traffic rules అలాగే chalanas. జనరల్గా ప్రతి ఒక్కరికి ఎదురయ్యే సమస్య ఏంటంటే ట్రాఫిక్ చలానా అలాగే traffic rules. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే పోలీసు వారు అనేక రకాల వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి మీకు బండి మీద మనం వెళ్తాము, అన్ని వెహికల్స్ ఉంటాయి. తర్వాత ఎవరో కానిస్టేబుల్ ఆపుతారు. ఆపిన తర్వాత అవి లేవు ఇవి లేవు, లేదా నాకు ఇంత, లేదా మీరు కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది, లేదా మీకు కోర్టు పైన చలానా కట్టాల్సి వస్తుంది అని చెప్పేసి మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అయితే ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే మీకున్నారో అబోవ్ ఎస్ఐ ర్యాంకు వారు, అంటే ఎస్ఐ ర్యాంకు వారు మాత్రమే మీ యొక్క వెహికల్ని ఆపగలిగే అర్హతను కలిగి ఉంటారు. అలాగే మీరు వారికి మాత్రమే చూపించవచ్చు, కానీ అంటే అంతేగాని కానిస్టేబుల్ లేదా ఎస్ఐ నుంచి దిగువ ర్యాంకు వారు మీ యొక్క దాన్ని కనుక వెహికల్ కనుక ఆపి చెక్ చేయమంటే వారు మీరు వారిని ప్రశ్నించవచ్చు. మీ డిజిగ్నేషన్ ఏంటి, మీరు ఎస్ఐ స్థాయి వారా కాదా అని మీరు ప్రశ్నించవచ్చు. ఇకపోతే జనరల్ ఉదాహరణకి జనరల్గా మనం అందరికీ జరిగే విషయం ఏంటంటే, ఉదాహరణకు మనకు వెహికల్ ఆపారు, ఆపినప్పుడు మనకి పేపర్ చూపించమంటారు. మనం పొరపాటున ఏ డ్రైవింగ్ లైసెన్స్ ఒక షర్టు జేబులో ఉండి వేరే షర్ట్ వేసుకోవచ్చో, లేకపోతే పొరపాటున మనం మర్చిపోవడమో జరిగే అవకాశం ఉంది. వెంటనే వాళ్ళు చలానా రాస్తారు. మీరు అక్కడ చేయాల్సిందంటే ఇమీడియట్లీ మీరు చలానా కట్టాల్సిన అవసరం లేదు. మీరు గమనించాల్సింది అది ఏంటంటే 1 వీక్ తర్వాత వెళ్ళి, ఈ 1 వీక్ మీకు టైం ఉండదు, మీరు ఆ చలానా తీసుకోండి. సార్ నాకు లైసెన్స్ ఉంది, నేను ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చాను, లేదా బండి పేపర్స్ ఇంటి దగ్గర నేను మర్చిపోయి వచ్చాను అని చెప్పి మీరు చెప్పి ఆ చలానా మీ దగ్గర పెట్టుకొని తర్వాత మీరు కనుక ఆ లైసెన్స్ ఉంటే అది చూపించి ఆ చలానాన్ని మీరు రద్దు చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే నో పార్కింగ్ బోర్డు ఉండదు. మనం ఏం చేస్తాం, వెళ్ళి వెహికల్ని పెడతాం. పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఫోటో తీసి మన ఇంటికి ఒక బిల్లు వస్తుంది, మీరు ఇంత ట్రాఫిక్ ఉల్లంఘనించా లేదా నో పార్కింగ్ బోర్డు దగ్గర మీరు పెట్టారని. తీరా చూసి అక్కడ నో పార్కింగ్ బోర్డు అనేది ఉండదు. ఆ విషయం మనకు అవేర్నెస్ ఉండదు. ఇలాంటి జరిగినప్పుడు మీరు సింపుల్ ఒకటే, ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ అథారిటీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారికి మీరు ఆర్టీ యాక్ట్ కింద ఇన్ఫర్మేషన్ కింద ఎక్కడ ఏ విధంగా మీకు నో పార్కింగ్ బోర్డు ఉంది, అలాగే వన్ వే ఎక్కడ ఉంది, ఇవన్నీ మీరు వివరాలు తెలియజేసుకోవచ్చు. ఒకవేళ మీరు పెట్టిన వెహికల్ దగ్గర అక్కడ నో పార్కింగ్ కనుక ఉన్నట్లయితే మీరు చలానా కట్టాలి, లేనట్లయితే మీకు కట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గమనించుకోవాల్సింది. ఇంకోటి, పోలీసు వారు మన మంచి సమయంలో, ఉదాహరణకి మనకి ఎమర్జెన్సీలో ఇంటర్వ్యూ ఉంటుంది, లేదు మనకు సంబంధించిన చుట్టాలు ఎవరు హాస్పిటల్లో ఉంటారు. అదే సమయంలో పోలీసు వారు ఏం చేస్తారంటే సడన్గా ఆపుతారు.
ఆపి మీకు మీ పేపర్స్ తీయండి లేకపోతే ఇంకోటి తీయండి అని చెప్పి ఆ టైంలో మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. దీని సమయానికి మీరు చేయాల్సింది ఏంటంటే మీకంటూ కొన్ని హక్కులు ఉన్నాయి. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం మనకి ఇచ్చే హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కు ప్రకారంగా అవి మీరు మీ హక్కును మీరు స్వేచ్ఛను మీరు హరించినట్టుగా మీరు పోలీసు వారికి సంబంధించి మీరు విషయాన్ని తెలియజేయచ్చు. ఒకవేళ కాకపోతే సంబంధిత పై అధికారులకు మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు, లేదు హ్యూమన్ రైట్స్ కమిషన్లో మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు. కాబట్టి మీరు అందరూ గమనించండి. ఫస్ట్ పోలీసు వారు ఆపినప్పుడు మనం మర్యాదపూర్వకంగా ఆపాల్సిందే, అది మన ధర్మం, వాళ్ళ బాధ్యత, వాళ్ళ కర్తవ్యం. కాబట్టి మనం వివరణ ఏదైనా మీకు ఎమర్జెన్సీ పని ఉన్నప్పుడు మీరు వివరంగా నిజాయితీగా చెప్పాలి. అది కూడా నిజాయితీగా చెప్పినప్పుడు లేదా పోలీసు వారికి మీ యొక్క ఫోన్ నెంబర్ అవి ఇచ్చినప్పుడు నెక్స్ట్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చూసుకోండి. ఇకపోతే చాలామంది బళ్ళు కొంటా ఉంటారు. ఒక బండి ఒకరి పేరు మీద ఉంటుంది, అలాగే ఇతను తిరుగుతూ ఉంటాడు. మీరు చేయాల్సింది ఏంటంటే మీరు బండి అమ్మినా లేదా కొన్నా అతని చేత అగ్రిమెంట్ రాయించుకొని ఇమీడియట్గా ఆ బండిని మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లేదా మీరు అమ్మితే మీరు ఎవరైతే కొన్నవారు ఉన్నారో వారు అతని పేరు మీద ట్రాన్స్ఫర్ చేసే విధంగా మీరు ముందు ఒప్పందం కుదుర్చుకోవాలి. లేని పక్షంలో రేపు పొద్దున భవిష్యత్తులో వెహికల్ కనుక ఏదైనా వెహికల్ మూలంగా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, లేదు వెహికల్ అసాంఘిక కార్యకలాపాలకు దాన్ని ఉపయోగించినప్పుడు కూడా మీరు బాధ్యులయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు మొత్తం గుర్తుంచుకోండి. అంతేకాకుండా మీరు గమనించాల్సింది ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే ఏ వెహికల్ తీసుకున్నా కూడా మీరు మినిమం ఇన్సూరెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఏ వ్యక్తికి ఏ సందర్భంలో ఎలా జరుగుతుందో తెలియదు కాబట్టి, అలాగే మనం ఎవరన్నా జరిగినప్పుడు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే అదర్ సైడ్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేవ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిందంటే మన హక్కులతో పాటు మన బాధ్యతలు కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. బాధ్యతలు తెలుసుకున్నప్పుడే మన హక్కుల గురించి మాట్లాడే హక్కు మనకు వస్తుందని చెప్పి మీరు గమనించాలి. కాబట్టి మీరు ఈ మా యొక్క subscribe law for society YouTube channel మీరు సబ్స్క్రైబ్ చేస్తూ అనేక లాకు సంబంధించిన విషయాలు మీరు తెలుసుకుంటున్నారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాలు మీరు హ్యాపీగా తెలియజేయవచ్చు. అంతేకాకుండా ఇంకా మీకు ఏదైనా లీగల్ సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే 9948090355 అనే నెంబర్కి మీరు సంప్రదించి మరిన్ని వివరాలు పొందొచ్చు. ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉంటానండి. నమస్కారం.